హలో అండి, నేను నూర్జహాన్. ఈ మొక్క గురించి చాలామందికి తెలియదండి, నాకే తెలీదు. తర్వాత ఇది తెచ్చి నాటిన తర్వాత ఆ పండ్ల టేస్ట్ చూస్తే చాలా బాగా అనిపించింది. కనిపిస్తున్నాయా మీకు? ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ కాదండి, విత్తనంతో నాటుకోగలిగే మొక్క. ఒక్కసారి ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను హార్వెస్ట్ చేస్తూ. విపరీతమైన కాయలండి. Peanut butter. Peanut butter అంటే మనం వేరుశనగ పప్పు ఎలా తింటామో అలాగే అనిపిస్తుంది అనమాట. దాని సీడుతో సహా తినేసేయచ్చు. ఇది నేను పైనుంచి తీస్తున్నాను, అంత చెట్టు హైట్ అయిపోయిందనమాట. ఇదిగోండి, ఈ ఇట్లా రెడ్ వచ్చిన తర్వాత మనం ఇలా తింటే కొబ్బరిలాగా ఉంటుందండి, కరకరలాడుతా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి తీసుకెళ్ళి 2 డేస్ మనం లోపల పెడితే, 1 డేనే, 2 డేస్ కూడా అవసరం లేదు. కోసిన తర్వాత పెడితే మెత్తగా అయిపోయి అసలు బటర్ లాగే ఉంటుంది కాయ. మనకు అసలు ఈ కాయ గురించి తెలియదు. ఎంత ఈజీ గ్రోత్ అండి, ఎక్కడ నాటినా వస్తుంది. నేను ఒక కుండీలో పెట్టాను అనమాట, చూద్దామని. సీడ్స్ తోటి విపరీతంగా మొక్కలు మలిచినాయి. సీడ్స్ వేస్తే చాలండి, వెంటనే మొక్కలు వస్తాయి. ఈ పూత చూసారా, విపరీతమైన పూత వచ్చి గుత్తులు గుత్తులుగా కాయలు నిలబడిపోతున్నాయి. అదిగోండి, 2 ఇయర్స్ కూడా కాలేదు ఈ మొక్కకి. 1 ఇయర్ అప్పుడు మీకు చూపించాను, పెద్ద చెట్టు అయిపోయింది 1 ఇయర్లోనే. 6 మంత్స్కే విత్తనంతో పూత వచ్చిందండి. కరెక్ట్గా 6 మంత్స్ కుండీలో పెట్టాను అనమాట. ఆ కుండీలో పచ్చికాయలు చూసారా, ఇలా ఉంటాయి గుత్తులు గుత్తులుగా, చిన్న చిన్న కాయలు. సైజ్ అయితే మంచి సైజ్ అండి. ఇదిగోండి, అలా నోట్లో వేసుకొని తినేసేయచ్చు. వర్షాలు పడుతున్నాయి కదా, అందువలన నేను పైనుంచి మెల్లగా తీస్తున్నాను. అదిగోండి, ఎంత పెద్ద చెట్టు అయిపోయింది. అయితే ఇది సీడ్స్ ఒకటి ఈజీగా నాటుకోవచ్చండి. సీడ్ దొరికితే చాలన్నమాట. నా సీడ్స్తో నాటుకోగలిగే మొక్క అండి ఇది, ఈజీగా నాటుకోవచ్చు. 6 నెలలకే నాకు పూత వచ్చింది. అది మొక్క చూపిస్తాను. ఆ మొక్క కాకుండా వేరే మొక్క నిన్ననే నేను ల్యాండ్లో పెట్టాను అనమాట. ఎంత బాగా కాయలు మనకి చిన్న మడిలోనే వస్తుంటే ల్యాండ్లో ఇంకెంత బాగా వస్తుందని చెప్పి నేను ల్యాండ్లో నిన్ననే వర్షం పడింది, నిన్న ల్యాండ్లో పెట్టేసానండి. అది 6 నెలలు కరెక్ట్గా పూత వచ్చేసింది అనమాట. ఈ కాయలు నిలబడతాయి. మళ్ళీ ఇంకొక మొక్క ఉంది, ఆ మొక్క చూపిస్తాను మీకు. ఎంత ఈజీగా చాలా ఫాస్ట్గా పెరిగిపోయే మొక్క అనమాట ఇది. ప్రతి ఒక్కళ్ళు తెచ్చి నాటండి. సీడ్ తోటి వస్తుంది అనమాట. నర్సరీలో చాలా రేట్లు చెప్తున్నారనమాట. ఇప్పుడిప్పుడే ఈ కాయల గురించి తెలిసేసరికి నర్సరీలో 700, 800 అసలు చాలా విపరీతమైన రేటు చెప్తున్నారనమాట పీనట్ బటర్కి. మీరు ఇలా విత్తనాలు కనుక దొరికితే నేను ఎక్కడన్నా ఇట్లా మీట్స్లో ఏమైనా గ్రూప్స్ మీట్స్లో ఏమైనా అయితే నేను విత్తనాలు ఇస్తాను. తర్వాత మొక్కలు కూడా మనం ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఇళ్లలో ఉన్నాయన్నమాట. దీని గురించి, ఈ మొక్క గురించి తెలియదు ఇప్పుడు దాకా. ఇప్పుడు తెలిసిన తర్వాత మనం నాటుకుంటున్నాం కదా, ఈజీగా పెరిగే మొక్క అనమాట. నేను ఆ మొక్క కూడా చూపిస్తాను. ఇదిగోండి, 6 నెలలకే పూత వచ్చేసింది. ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో చూడండి. 1.5 ఇయర్ దీనికి ఏజీ, 1.5 ఇయర్కి ఎంత పెద్ద మొక్క అయిపోయింది చూసారా. కుండీల్లో కూడా ఈజీగా నాటుకోవచ్చండి. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం ఇవన్నీ. ఓ ఈ కలర్ వచ్చేసిందంటే చాలా బాగుంటాయండి. తింటంటే బటర్ తిన్నట్టే ఉంటుందన్నమాట. అటు లాగి కోస్తాను అవి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చినా కూడా కోసేసుకోవచ్చు. ఇవి ఓ 2 డేస్ పెట్టుకోవాలంతే. పూత చూసారా, అసలు విపరీతంగా పూత. కొంచెం నిచ్చెన మీదకి ఎక్కి కోస్తున్నా. అందుకే హైట్ పెంచేసానండి. కింద కోసుకోవటం కష్టం, చాలా హైట్ అవుతుందని నేను పైకి పెంచేసాను. ఇక్కడి నుంచి కోసుకోవచ్చు ఈజీగా. అందుకే కింద కట్ చేసేయలేదు దీన్ని. ఓ కింద పడిపోతుంది చేతిలో నుంచి. చెట్టు పెరగటము ఫాస్టే, పూత రావటము ఫాస్టే, కాయలు పండటం కూడా చాలా ఫాస్ట్గా పండిపోతాయండి. చెట్టు కాయ పెరగటం కూడా భలే బాగా పెరిగిపోద్ది. అవిగోండి అన్ని కాయలు కోసాను. ఓకేనా? ఈజీగా ఈ మొక్క విత్తనంతో నాటుకోండి.
ఇక్కడ చూసారే ఎన్ని కాయలు ఉన్నాయో. అవిగోండి గుత్తులు గుత్తులుగా ఆ పైన కూడా అవన్నీ అందవు. కొంచెం కొమ్మలు వంచి కొయ్యాలి. ఇది కొంచెం పైకెక్కితే అందింది. ఇదిగోండి, ఓ మళ్ళీ పూత కంటిన్యూగా పూత వస్తూనే ఉంటుంది. చాలా టేస్టీగా ఉన్నాయండి. పండాలి, మెత్తగా పండితే అసలు ఎంత స్కిన్ ఇలా పల్చగా వచ్చేస్తుంది. స్కిన్ తీసేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. బాగా మెత్తగా పండిన కాయ చాలా టేస్టీగా ఉంది. ఇవన్నీ కోసేసేయచ్చు. కోసేసి 2 డేస్, ఓన్లీ 2 డేస్లోనే చక్కగా పండిపోతున్నాయండి. ఇట్లా కొంచెం కలర్ రాగానే కోసేసుకుంటే ఓకే, ఆ పైనవి అవన్నీ కోసేసేయాలి.
సీడ్స్ తోటి అవే పడి మలిచిన మొక్కలు అనమాట ఇవన్నీ. చాలా మొక్కలు మలిచినాయి అండి. ఈ సైడ్ కిందంతా చూసారే, కిందంతా తీసేసారు, మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి. ఎక్కడంటే అక్కడ విపరీతంగా మలిచినాయి, చాలా వరకు తీసేసాను. ఇక మనకు అవసరం లేదు కదా. ఒక మొక్క అయితే కరెక్ట్గా 6 మంత్స్కి పూత వచ్చేసింది. అది తీసుకెళ్ళి ల్యాండ్లో వేసానండి. బాగా టేస్టీగా ఉన్నాయి కదా పండ్లు, ఈజీగా ల్యాండ్లో అయితే చాలా బాగా వస్తుందని చిన్న ప్లేస్ చూసి దాన్ని కూడా కింద నాటేసాను. మనం ఫస్ట్ ఫ్లోర్లో కాయలు కోసుకోవచ్చు అనమాట. ఇది ఉందో చూడండి, ఇది పెరిగింది. ఇది ఒక ప్లేస్ చూసి నాటాలి. నేను చెప్పాను కదా, చాలా ఈజీగా సీడ్స్ తోటి పెరిగే మొక్కలు చాలా కాస్ట్లీ అమ్ముతున్నారనమాట. అందుకని మీరు సీడ్స్ ఎవరి దగ్గర ఉంటే తీసుకొని మొక్కలు నాటండి. అసలు ఒక విత్తనం పెడితే అది అసలుకి మిస్ అయ్యే పనే ఉండదనమాట. అన్ని సీడ్స్ తోటి ఈజీగా డెవలప్ చేసుకోవచ్చండి. 6 నెలల్లో మీకు కాయలు స్టార్ట్ అయిపోతాయి. పూత స్టార్ట్ అయింది, ఒక నెల అటు ఇటులో కాయలు మొదలైపోతాయి అనమాట. అందుకని మీరు నర్సరీల్లో చాలా కాస్ట్లీ పెట్టి వీటిని కొనటం కంటే చక్కగా సీడ్స్ తోటి డెవలప్ చేసుకోండి. ఓకేనా? Thank you.